హాయ్ అండి అందరికీ. ఈరోజు రెసిపీ వచ్చేసి కొబ్బరి చట్నీ. కొత్తగా ఇక్కడ చూపించే విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
ఏం చట్నీ వచ్చిందా?
ఈ కొబ్బరి చట్నీ రెడీ చేసుకోవడానికి కావాల్సినవన్నీ ముందుగా రెడీగా పెట్టేసుకున్నాను. ఇలాగ పచ్చిమిర్చి, కొబ్బరి ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అండ్ ఇందులో టేస్ట్ అనేది రావడానికి నానబెట్టిన శనగపప్పు అయితే తీసుకుంటున్నాను ఇక్కడ. సో ఇదైతే నేను వేడి నీళ్ళలో పది నిమిషాల ముందు సో మిక్సీ జార్ తీసుకొని చిన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు వేసేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక ఐదారు పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే ఒక ఐదారు వెల్లుల్లి వేసుకోవాలి. అలాగే నాలుగు ముక్కల అల్లం కూడా వేసేసుకోవాలి ఇందులోకి. అలాగే రెండు రెబ్బల కరివేపాకు ఇలాగా తుంచుకొని ఇందులోకి వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మెయిన్ సీక్రెట్ అయిన మనకి టేస్ట్ వచ్చేది శనగపప్పు. పది నిమిషాల ముందు వేడి నీళ్ళలో నానబెట్టుకుంటే చాలా టేస్ట్ అనేది బాగుంటుంది. నీళ్లు వార్చుకొని ఇందులోకి వేసేసుకున్నాను. రుచికి సరిపడినంత సాల్ట్ అనేది వేసుకున్నాను. అలాగే కొంచెం వాటర్ అనేది తీసుకున్నాను. ఇలా తీసేసుకొని మనం మూత పెట్టేసుకొని మిక్సీ పట్టేసుకుందాం మెత్తగా. సో ఇందులో కరివేపాకు వేసుకోవడం కూడా వేయడం వల్ల చాలా టేస్ట్ అనేది వస్తుంది కొబ్బరి చట్నీకి. చూసారు కదా ఎంత మెత్తగా మిక్సీ పట్టేసుకున్నామో, సూపర్ టేస్టీగా ఉంటుంది. సో దీనికైతే ఫస్ట్ తాలింపు పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ తీసేసుకోవాలి. ప్యాన్ అనేది బాగా హీట్ అయిపోయిన తర్వాత ఇందులోకి ఆయిల్ అనేది తీసుకోండి. మనం చేసుకున్న చట్నీకి బట్టి వన్ ఆర్ టూ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసేసుకోండి. నేను ఇక్కడ టూ స్పూన్స్ వరకు వేసేసుకుంటున్నాను. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిపోయిన తర్వాత అన్నీ కలిసిన తాలింపులు ఉంటాయి కదా, సో అవి అయితే వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకొని మనం లో ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోవాలి. వీటిని కొంచెం కలర్ చేంజ్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోకి కొంచెం జీలకర్ర కూడా వేసేసుకోవాలి. జీలకర్ర తర్వాత కొంచెం ఒక రెబ్బడు కరివేపాకు అయితే సరిపోతుంది. ఇలా వేసేసుకొని మొత్తాన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టుకొని. ఇలా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇందులోకి మనమైతే ముందుగా రెడీ చేసుకున్నాం కదా మిక్సీ పట్టేసుకున్నది కొబ్బరి చట్నీ, ఇందులోకి వేసేసుకొని మొత్తం నీట్గా బాగా కలిపేసుకోవాలి. సో ఇలా ట్రై చేయండి, కొబ్బరి చట్నీ చాలా బాగుంటుంది. టిఫిన్లోకి కాదు ఒట్టిగా అయినా తినేసేయచ్చు, అంత టేస్ట్ అనేది వస్తుంది. సో ఇక్కడైతే ఇలా కలిపేసుకున్నాను. మొత్తం ఇలా కలిపేసుకొని పైన కొంచెం కరివేపాకు ఇలా పెట్టేసుకున్నాను. సూపర్ టేస్టీగా ఉంటుంది, ఏ టిఫిన్లోకైనా సూపర్గా ఉంటుంది. సో ఈ రెసిపీ అనేది మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా చాలా పర్ఫెక్ట్గా ఉంది. సో ఇక్కడైతే నేను ఈ టిఫిన్లోకి పెట్టేసుకుంటున్నాను. ఇలా దోశలోకి మనం ఈ కొబ్బరి చట్నీ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి సుజీస్ విఆర్ వ్లాగ్స్కి.